శక్తి ఏదో రూపంలో అంతటా ఉంది, కానీ అది అక్కడ ఉన్న పదార్థం ద్వారానే ప్రకటితం అవుతుంది. ఉదాహరణకు ముత్యాల హారంలో ముత్యాలన్నిటినీ కలిపి ఉంచే దారం మనకు కనపడదు, కానీ కలిసి ఉన్న ముత్యాలను చూసి అలా కలిపి ఉంచినది దారం అని మనకు తెలుస్తుంది. అలాగే కింద పడుతున్న రాయి ద్వారానే భూమి ఆకర్షణ శక్తి ఉంది అని, కదులుతున్న మనుషుల ద్వారానే వారిలో ఆత్మశక్తి ఉంది అని అర్థమవుతుంది. కదలని రాళ్లల్లో, కదులుతున్న రాళ్లల్లో, మనుషులలో అంతటా అనేక రూపాలలో శక్తులు ఉన్నాయి. అవి స్థితిశక్తి అని, గతిశక్తి అని, భూమి ఆకర్షణ శక్తి అని, విద్యుత్ శక్తి అని, ఉష్ణశక్తి అని, అయస్కాంత శక్తి అని, పరమాణు శక్తి అని అనబడే అనేక రూపాలలో ఉన్నాయి. కానీ అవి అన్నీ కూడా విశ్వశక్తి యొక్క అంశలే, అంటే రూపాలే. శక్తి సర్వాంతర్యామి, నిరాకార నిర్వికార స్వరూపం, అంటే ఆకారం లేని నిర్లిప్త స్వరూపం, అంటే మనసు లేనిది అని అర్థం. ఎప్పుడూ శక్తి ఏదో ఒక పదార్థంలోకి చేరుతుంది, కానీ ప్రతిసారి ఆ శక్తి మరియు పదార్థం కలిసి ఉన్నటువంటి దానికి మనసు ఉండదు. అంటే అది చేస్తున్న ఏ పని కూడా ఆలోచించి చేయడం ఉండదు. అది శక్తికి కలిగిన మనసు లేని రాయి జన్మ అనవచ్చు. జీవి శరీరం ఒక పదార్థం, అందులోకి ప్రాణశక్తి వచ్చి చేరింది. కానీ జీవికి మనసు కూడా ఉంది. కాబట్టి మనుషులది లేదా జీవులది శక్తికి కలిగిన మనసు ఉన్న జన్మ అవుతుంది. మనసు అనేది ఒక పుస్తకం లాంటిది. ప్రతి మనిషికి లోన రెండు పుస్తకాలు ఉంటాయి. ఒకటి తల్లిదండ్రులు ఇచ్చిన బాధ్యతల పుస్తకం, అంటే ప్రాథమిక మనసు, మరియు రెండవది ఆ బాధ్యతలు నెరవేరుస్తూ ఉన్న సమయంలో ఏర్పడే అహం, ప్రాపంచిక సమాచారం మరియు కోరికలను రాసుకునే జ్ఞాపకాల పుస్తకం, అంటే ద్వితీయ మనసు, అంటే చిత్రపటంలో చూపించిన సి ప్లస్ డి. విశ్వం అంతా నిండి ఉన్నవి రెండే రెండు విషయాలు. అవి ఒకటి పదార్థము, మరొకటి శక్తి. పదార్థము నిరంతరంగా శక్తిగా మారుతూ ఉంటుంది మరియు శక్తి నిరంతరంగా పదార్థంగా మారుతూ ఉంటుంది. ఈ మార్పుకు కారణమైన విశ్వశక్తి మాత్రం స్థిరంగా మరియు శాశ్వతంగా ఉంటుంది. ఇదే సర్వశక్తుల సమాహారం. దాన్ని పరమాత్మ అనుకోవచ్చు. ఆ విశ్వశక్తి కదులుతూ ఉన్న అన్ని పదార్థాల ద్వారా ప్రకటితమవుతున్న ఆ విశ్వశక్తికి మనస్సు ఉండదు. అందుకే పరమాత్మని నిర్లిప్తుడు అంటారు. ఐన్స్టీన్ అనే శాస్త్రవేత్త శక్తి పదార్థంగా మారడం మరియు పదార్థం శక్తిగా మారడం అను ఒక ఈక్వేషన్ ద్వారా మనకు తెలియచేశాడు.
ఇక రెండవ విషయం, అందరిలో గుడి అంటే హృదయం ఉంది. మరియు అందులో అంటే గుడిలో దేవుడు ఉన్నాడు సరే, కానీ గుడిలో ఉన్న దేవుడిని కలవడం ఎలా? ఎలా అంటే దేవుడిని కలవడానికి గుడికి వెళ్ళాలి. కానీ నాలో ఉన్న ఆ గుడికి వెళ్ళాలంటే దారి ఏది? అక్కడికి వెళ్ళి ఏం చేయాలి? గుడి అంటే హృదయం అని, అది శరీరంలోని శ్వాస దారిలో ఒక స్థలం అని తెలిసింది కదా. అక్కడికి రోజు ఇరవై రెండు వేల సార్లు ఒక బస్సు పెడుతుంది. దేవుడిని కలవాలని అనుకుంటున్న వాళ్ళు, లేదా దేవుడిని తెలుసుకోవాలని అనుకుంటున్న వాళ్ళు, లేదా విషాదాన్ని తొలగించుకోవాలనుకుంటున్న వాళ్ళు రోజు ఆ బస్సును వీలైనన్ని ఎక్కువ సార్లు ఎక్కండి చాలు. అది శ్వాస అనే బస్సు. మనం లోపలికి తీసుకున్న శ్వాస ఊపిరితిత్తుల్లోకి ప్రవేశించి ఎక్కడి నుండి వెనక్కి మళ్ళుతుందో ఆ స్థలమే హృదయం. శ్వాస మీద ధ్యాస పెట్టి సాధన చేస్తూ గమనిస్తూ ఉంటే హృదయానికి దారి కనబడుతుంది. హృదయ స్థానం కూడా కనబడుతుంది. చివరకు ఆ స్థానం దగ్గర ఉండడం మనకు నచ్చినప్పుడు మన ధ్యాస అక్కడ బస్ దిగిపోతుంది. అంటే ధ్యాస అక్కడ స్థిరపడిపోతుంది. అక్కడే ప్రాపంచిక ఆత్మ అంటే చిత్రపటంలో చూపించిన ఏబిసి బి మరియు సిలను కూడా వదిలి తానే పరమాత్మ అని గుర్తిస్తుంది. అదే జ్ఞాపకాల పుస్తకము నుండి అంటే సి ప్లస్ డి మరియు మూడు బాధ్యత పుస్తకము నుండి అంటే బి నుంచి విడిపడి ఆత్మ హృదయంలో స్థితమైపోయే స్థితి. అదే స్థిత ప్రజ్ఞ, అదే ఆత్మానుభవం, అదే ఆత్మ పరమాత్మగా మారడం, అదే మోక్షం, అదే శాశ్వతమైన శాంతి ఆనందం పొందే స్థితి. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.